భాగవతంలో రంతిదేవోపాఖ్యానము అని ఒక ఉపాఖ్యానం, చాలా చిన్న ఘట్టం కానీ అత్యద్భుతమైనటువంటి ఘట్టం. ఆయన ఏం చేతకానివాడు కాడు, దరిద్రుడు కాదు, గొప్ప చక్రవర్తి. అటువంటి వాడు తన దగ్గర ఉన్న ఐశ్వర్యాన్నంతటినీ దానం చేసేసాడు. ఇంత దానం చేసేసిన తర్వాత తనకి తన కుటుంబానికి తినడానికి లేకుండా పోయింది. 48 రోజుల పాటు మాడిపోయాడు అంతఃపురంలో. ఇది తెలిసింది రాజ్యంలో వాళ్ళకి, అయ్యో ప్రభువుకి అన్నం నీళ్లు లేవుట అని. వాళ్ళు పట్టుకొచ్చి కొద్దిగా పాయసం, నెయ్యి, బియ్యం ఇలాంటివి కొద్ది మంచి నీళ్లు పట్టుకొచ్చి ఇచ్చారు. ఆయన తన కుటుంబ సభ్యులతో కూర్చుని గబగబా తినబోతున్నాడు. ఇలాగ ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అయ్యా ఆకలితో ఉన్నానన్నాడు. భవతే విష్ణు స్వరూపాయతే, సగం తీసి పెట్టేశాడు. మళ్ళీ తినబోతున్నాడు, ఇంకొకరు వచ్చారు, మళ్ళీ పెట్టేశాడు. ఆఖరిని ఎవరో వచ్చారు, ఆయనకి పెట్టేశాడు. చిట్ట చివర మంచినీళ్లు మాత్రమే ఉన్నాయి, అవి తాగుదాం అనుకుంటున్నాడు. ఈ మంచినీళ్లు దొరికితే చాలండి, నా ప్రాణాలు నిలబడతాయని వచ్చాడు. ఆయన అన్నాడు, ఎప్పుడో చదివిన భాగవతం నేను, అన్నము లేదు, కొన్ని మధురాంబవులున్నవి త్రావుమన్నా రావన్నా, శరీరధారులకు కలిగిన ఆపదల్ తొలగించి వారికి మేలు చేయుట కంటే అన్య సుఖమున్నదే. నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే ఒక్కడే సొమ్ము పుల్కసా అన్నాడు. పుల్కసా అని ఎవ్వరూ మాట్లాడడానికి కూడా ఇష్టపడనటువంటి వ్యక్తి వచ్చి నీళ్లు అడిగితే ఆయనకు ఆ నీళ్లు ఇచ్చేశాడు. ఇచ్చేసి నీళ్లు తాగమని, ఆ నీళ్లు తాగేసిన తర్వాత అన్నాడు, ఆహాహాహా, నేను తాగితే ఉంది, నేను తింటే ఉందయా, సమస్త భూతకోటిలో ఉన్న ఆకలి దాహం ఒకటే కదా. ఇలా మనుష్యులకు వచ్చినటువంటి సమస్త భూతములకు వచ్చినటువంటి కష్టములను తొలగించగలిగినటువంటి శక్తి నాకు ఉండి వాళ్ళ కష్టం తొలగి వాళ్ళు సంతోషిస్తూ ఉంటే చూడటం కన్నా నాకు ఇంకేం కావాలయా? అయితే మరి నువ్వెలా ఉంటావు అంటావేమో, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే సొమ్ము పుల్కసా, నాకు పురుషోత్తముడొక్కడే దిక్కు అన్నాడు. నేను నీలో ఈశ్వరుణ్ణి చూస్తున్నానయా, తృప్తిలో తాగేసి మంచినీళ్ళు అన్నాడు. ఆయన దగ్గరికి వచ్చి అన్నం అడిగిన వాళ్ళు, నీళ్ళు అడిగిన వాళ్ళుగా ఎవరు వచ్చారో వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాక్షాత్కరించారు. నీకేం కావాలన్నారు. నువ్వు ఎలా ప్రతి ప్రాణి హృదయములోనూ ఉంటావో అలా నేను కూడా ప్రతి ప్రాణి హృదయములో ఉండి వాళ్ళ కష్టాన్ని నేను భరించే అనుగ్రహం నాకు ఇయ్యన్నాడు. ఎందుకంటే ఆ భూతములు బాధపడితే నేను చూడలేనన్నాడు. ఇది ఆయన ప్రేమ. భూతదయాం విస్తారయ. భూతదయ కలగడానికి మార్గం ఏదై ఉండాలంటే నీకుందని వాడికి పెట్టానండి అనకూడదు, వాడికి లేదని నేను ఇచ్చానండి అనకూడదు, వాడి మీద ప్రేమతో ఇచ్చానండి అనాలి. పరమ ప్రేమతో ఇవ్వాలి.